ఇప్పుడు నాతో amaravati రాజధాని దళిత మహిళా రైతు కంబంపాటి శిరీష గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి, మీదే ఊరండి?
నమస్తే, నాది రాయపూడి గ్రామం అండి. నేను పుట్టింది వెలగపూడి, నన్ను ఇచ్చింది రాయపూడి అండి.
అసలు ఏ పని మీద వచ్చారు ఇక్కడ మీరు?
యాక్చువల్గా నేను amaravati సిఆర్డీఏ బిల్డింగ్ amaravati ప్రాంతంలో, రాజధాని ప్రాంతంలో మొట్టమొదటి శాశ్వత బిల్డింగ్ అండి ఇది. దీన్ని సందర్శించడం కోసం వచ్చానండి.
ఏంటి అందరూ సమస్యల మీద వస్తుంటే మీరు సందర్శించడానికి వచ్చారా? నిజమేనండి, నేను ఉదయం నుంచి ఇక్కడ చూస్తా ఉన్నాను. కొద్ది మంది సమస్యల మీద వస్తే మాత్రం చాలా మంది వరకు దీన్ని సందర్శించడానికి ఇంత మంచి కట్టడం ఎలా కట్టారో చూడడానికి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం ఆశ్చర్యపోనక్కర్లేదు, ఇది అబద్ధం కూడా కాదు. చెప్పండి, ఈ సిఆర్డిఏ భవనం ఇన్ని కోట్ల రూపాయలతో నారా చంద్రబాబు నాయుడు గారు కేవలం amaravati పరిధిలో ఉన్న ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజల సమస్యల పరిష్కారాన్ని కట్టించారు. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే గతంలో మేము amaravati రైతులుగా, మహిళలుగా ఉద్యమం చేస్తున్నామంటే అది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఆ సమయంలో మాకు ఏ సమస్య వచ్చినా కూడా మేము దాన్ని పరిష్కారం కోసం వెళ్ళాలంటే విజయవాడ లెనిన్ సెంటర్ లో ఉన్న సిఆర్డీ బిల్డింగ్కి వెళ్ళాలండి. ఇంకా ఏదైనా మిగతా ఏదైనా రెవెన్యూ వర్క్ కోసం కావాలంటే ఎంఆర్ఓ గారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి, ఇంకో ఇంకా వెళ్ళాలంటే గుంటూరు వెళ్ళాలి. సో ఇలా ప్రతి ఒక్క చోటికి కాళ్ళ చెప్పులు అరిగిపోయేలా తిరుగుతూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే మున్సిపల్ శాఖలోని అన్ని విభాగాలు కూడా ఒకే చోట ఉండేలాగా శాశ్వత పర్మనెంట్ బిల్డింగ్ అండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు అన్నారు ఇవన్నీ గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అని అన్నారు, టెంపరీ బిల్డింగ్స్ అన్నారు. కానీ నేను జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్తున్నాను, బాబు నాయన మీరు చాలా అపరజ్ఞానులు. బిల్డింగ్స్ ఎప్పుడు కూడా టెంపరీలు ఉండవు, బిల్డింగ్ పర్మనెంట్ గానే ఉంటుంది. కానీ దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ బిల్డింగ్స్ టెంపరీగా అందులో ఉంటాయి పరిపాలన పరిపాలనా భవనాలు, నెక్స్ట్ శాశ్వత భవనాలు నిర్మిస్తాము అని చెప్పడం జరిగింది. దాని ఆ మధ్యలో ఉన్నటువంటి చిన్న క్లారిటీ కూడా అర్థం చేసుకోవాలనే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు ఈ భవనం నాలుగున్నర ఎకరాల్లో, దరిదాపు నాలుగున్నర ఎకరాలలో ఏడు అంతస్తులు కట్టుంది. ఈ కన్స్ట్రక్షన్ కూడా చంద్రబాబు నాయుడు గారిని విజనరీ లీడర్ అంటారండి. ఆయన ఈ రోజుటి ప్రయోజనాల కోసం కాదు, రాష్ట్ర ప్రయోజనాలు ప్లస్ భావితర ప్రయోజనాలు, వంద సంవత్సరాల యొక్క దూరదృష్టితో వంద సంవత్సరాల వరకు ఎంత గట్టిగా ఉండాలనే దాని మీద ఆయన అంత ఫౌండేషన్ వేస్తారు. కాబట్టి ఈ రోజు ఇంతటి అందమైనటువంటి ఒక భవనాన్ని ఇక్కడ రూపుదిద్దుకోవడం జరిగింది. నేను సందర్శనకు వచ్చాను అంటే నేనే కాదండి, ప్రతిరోజు వస్తూనే ఉన్నారు. మా ఇల్లు ఇక్కడికి మా అయితే ఒక ఆ మూడు వందల అడుగుల దూరంలో ఉంటది. కానీ amaravati రైతులుగా మేము ఆ రోజు పడిన బాధకి ఆ రోజు కన్నీళ్లతో ఐదు సంవత్సరాలు అంటే పదహారు వందల ముప్పై ఒక్క రోజు మేము ఉద్యమం చేయడం జరిగింది. పదహారు వందల ముప్పై ఒక్క రోజుల్లో కన్నీళ్ల పర్యంతం అయితే ఈ రోజు మా కళ్ళల్లో ఆనంద బాష్పాలు.
ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారికే వచ్చిందండి.
అంటే మీరు గతంలో amaravati రాజధాని కోసం ఒక మహిళా రైతుగా మీరు ఎన్ని ఎకరాలు ఇచ్చారు?
నేను నా వరకు నేను రెండున్నర ఎకరాలు ఇవ్వడం జరిగిందండి. మా ఫ్యామిలీ మొత్తం కలిసి పద్నాలుగు ఎకరాలు ఇవ్వడం జరిగింది.
అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల అంటే చంద్రబాబు నాయుడు గారి విజనరీని నమ్మి ఆయన విజన్ని అమితంగా ప్రేమించే మీరు వెనక ముందు చూసుకోకుండా ఎకరాల భూమిని అందించారు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత మీ పరిస్థితులు ఎలా ఉండేటివి, మీరు ఎలాంటి హింసాకాండకి ఆ బాధితులయ్యారు?
నిజానికి చంద్రబాబు నాయుడు గారికి పొలాలు కావాలి అని చెప్పి అప్పులతో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని చేతబట్టుకుని నిలవ నీడ లేకుండా మనకు ఒక నీడ కావాలి కాబట్టి రాష్ట్ర రాజధానిలో మీరు కూడా భాగస్వాములు అవ్వండి అని చెప్పి రైతులకు ఒక పిలుపు మేరకు తాతల తండ్రుల కాలం నుండి వస్తున్నటువంటి భూముల్ని మా తర్వాత నెక్స్ట్ జనరేషన్ కి ఇవ్వాల్సిన భూముల్ని రాష్ట్ర రాజధాని కోసం చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో, అలాగే ఒక మంచి అద్భుతమైన నగరం మన ప్రాంతంలో ఉంటుందన్న ఉద్దేశంతో మేము ఇవ్వడం జరిగింది. అదే విధంగా దానికి అనుగుణంగానే అప్పట్లో భవనాలు నిర్మించడం కానివ్వండి, కనీసం రెండు వందల పైగా భవనాలు ఉంటాయండి ఇక్కడ, ఇవన్నీ కూడా కట్టడం జరిగింది. పరిపాలన అంతా కూడా ఆ రోజు నుండి ఇప్పటి వరకు అదే భవనాల్లో కంటిన్యూ అవుతూ ఉంది. కానీ ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కు ముందు ఈ ప్రాంతం వాళ్ళ రాష్ట్ర ప్రజలనే కాదు ఇక్కడున్న ప్రాంత వాసులను కూడా మేము చంద్రబాబు నాయుడు గారి కంటే గొప్పగా రాజధాని కడతాను, అన్నిటికి మించి మీ నాయకుడికి చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ఇల్లు లేదు, నాకు ఇల్లు కూడా ఉందని వాళ్ళ నాయకులు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, రోజా గారు కానివ్వండి, మీ రోజా గారు కానివ్వండి, ఇక్కడ మాటలు చెప్పి మమ్మల్ని అసైన్డ్, ముఖ్యంగా నేను ఒక దళిత మహిళా రైతునండి, అసైన్డ్ రైతులకైతే పద్దెనిమిది వందల యాభై గజాలు ప్యాకేజ్ ఇస్తాం మేము, అసలు కొంతమంది అయితే మీరు పొలాలు ఇవ్వద్దని అప్పుడు కొంతకాలం ఇబ్బందులు పెట్టారు. ఆ తర్వాత వచ్చేసి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లో కేసులు వేశారు, పద్దెనిమిది నెలల పాటు పనులు ఆపారు. ఆ తర్వాత మొత్తం కలిపి ఒక సంవత్సరన్నర కాలంలో ఆ బిల్డింగ్స్ అన్ని రూపుదిద్దుకోవడం జరిగింది. మిగతా five percent, ten percent, fifteen percent ఆగినటువంటి పరిస్థితులు. వాటిని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే యాక్చువల్ గా ఆయన మాకు మాట ఏమి ఇచ్చారండి, బ్రహ్మాండమైన రాజధాని కడతాను అని. కానీ వచ్చాక ఈయన చేసింది ఏంటంటే amaravati ముంపు ప్రాంతం, ఇక్కడ కన్స్ట్రక్షన్ కు పనికిరాదు, లక్షల కోట్లు పెట్టాలి, ఆ ఇక్కడ ఇదంతా ఎడారి, ఇకపోతే ఇక్కడ ఒకవేళ నేను ఇక్కడ కడితే ఇది అగ్రవర్ణాల వాళ్ళు మాత్రమే ఉన్నారు, ఇక్కడ అగ్రవర్ణాల వాళ్ళకి దోచి పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రాజధాని కడుతున్నారు, నేను మూడు రాజధానులకి సిద్ధంగా ఉన్నాను, మూడు ప్రాంతాలను డెవలప్ చేస్తాను, అది ఇదని ఓ చెప్పారు.
శ్మశాన వాటిక.
ఓకే, వెరీ గుడ్, మూడు ప్రాంతాలను డెవలప్ చేస్తున్నారు, మూడు ప్రాంతాలు నేను మూడు రాజధానులు పెడుతున్నారు. నేను ఆయన కోసంకే వస్తానండి. ఒక్క ప్రాంతంలోనైనా ఒక్క ప్రాంతాన్నైనా ఈయన డెవలప్ చేశారా?
అవును, చేయలేదు.
ఒకటి వైజాగ్ వైజాగ్ అని పట్టుకొని తిరిగారు, ఓకే అది వేరే సబ్జెక్ట్. కానీ నేననేది ఏంటంటే ఒక్క ప్రాంతాన్ని కూడా డెవలప్ చేయకుండా మూడు ముక్కలాటలాడి ఇక్కడ మా రైతులు గోడు పట్టించుకోకుండా కనీసం మా కళ్ళు వేయటానికి కూడా ఇబ్బందులు పెడితే మేము హైకోర్టు మెట్లెక్కే పరిస్థితి. ఇకపోతే మేము మా గ్రామ దేవతలకు పొంగళ్ళు పెట్టుకోవాలంటే లాఠీ దెబ్బలు చవి చూడాలి, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలి, అక్రమ కేసులు మా మీద బనాయించడం, మా ఇంటి ముందు మేము నుంచొని ప్రశాంతంగా గాలి పీల్చుకునే పరిస్థితి కూడా మాకు లేదు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నించొని మాట్లాడుకున్నారంటే వాళ్ళని అరెస్ట్ చేయటం, కేసులు పెట్టడం, అర్ధరాత్రి ఆడబిడ్డలు ఉన్నారని కూడా చూడకుండా ఇళ్లలోకి ప్రవేశించడం, లాక్కుంటూ ఈడ్చుకుంటూ ఆడబిడ్డలను చీరలు లాక్కుంటూ ఈడ్చుకుంటూ తీసుకెళ్లి స్టేషన్లలో పెట్టడం, అన్ని స్టేషన్లలో తిప్పటం, ఎక్కడ తీసుకెళ్తున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. కొన్ని మాకు న్యాయం చేయి, మేము అడిగింది ఏంటి? మా పిల్లలకి ఏమైనా ఉద్యోగాలు కావాలని అడిగామా? లేదు మాకు బిల్డింగ్స్ కట్టించమన్నామా? లేదు మేము పొలం ఇచ్చాం కాబట్టి మాకు జాబులు కావాలని అడిగాము? మేము అడగలేదు. రాష్ట్ర రాజధానిని నిర్మించండి, మేము చేసిన త్యాగాలకి ఫలితం ఇవ్వండి, రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోతుంది. పిల్లలకి ప్రశ్న ముప్పై నాలుగు కేసులు ఉన్నాయి, ముప్పై నాలుగు.
మీ మీద ఎన్ని కేసులు పెట్టారండి? ఏది మీ మీద ఎలాంటి కేసులు అవి?
ఒక ఫోక్సో కేసు కూడా ఉందండి అందులో. ఫోక్సో కేసుతో సహా నాన్ బెయిలబుల్ కేసులు. ఎవరైనా పోలీసుల్ని మనం అడగడానికి వెళితే ఆ భూములు ఇచ్చినందుకు భూములు ఇచ్చినందుకు పెట్టనటువంటి కేసులు అంటే ఏమీ లేవండి.
కేవలం భూములు ఇచ్చిన దానికి కోపం.
ఒక ఆడబిడ్డ మీద పెట్టలేని కేసులు, పెట్టకూడని కేసులు కూడా వీళ్ళు పెట్టారు. కానీ మా ధైర్యం ఒక్కటే అండి, మేము మా వైపు ధర్మం ఉంది, నిజాయితీగా మేము ఉద్యమం చేస్తున్నాం. ఎప్పటికైనా అంతిమ విజయం ధర్మానిదే. కాబట్టి న్యాయస్థానాలు మేము ఆ రోజు ఇప్పుడు కూడా చెబుతాం, న్యాయస్థానాలే మాకు దేవాలయాలు, న్యాయమూర్తులు మాకు దేవుళ్ళు.
మీరు ఇప్పుడు ఏపీసీఆర్డిఏ ఇంత మంచి భవనం చూసిన తర్వాత భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారని మీకు అనిపిస్తుంది?
ఖచ్చితంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారి విజన్ ఉందో, మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో, నగర నిర్మాణం అంటే రాజధాని, ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ సిటీ అండి, ఇప్పుడు ప్రజెంట్ సైబరాబాద్ మొన్న ఎకరం ఎంత అండి, నూట డెబ్బై ఏడు కోట్లు అని చెప్పారు.
అవును అవును
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఆ ట్వంటీ ట్వంటీ విజన్ చెప్తే అందరూ ఎగతాళి చేశారు. కంప్యూటర్లు అంటే అందరూ ఎగతాళి చేశారు. ఈ రోజు కంప్యూటర్ లేని ఇల్లు ఉందా?
లేదు,
ప్రతి ఒక్క ఆడబిడ్డ చేతిలో కానీ చిన్నపిల్లల చేతిలో కూడా మొబైల్ ఫోన్ ఉంటుంది.
అవును
అంటే మొబైల్ ఆన్ చేసిన కంప్యూటర్లో ఏవైతే వస్తున్నాయో అవన్నీ కూడా ఇందులోనూ వస్తున్నాయి.
అవే వస్తున్నాయి.
అంతే టెక్నాలజీ ఎంత వేగంగా డెవలప్ అయింది, ప్రతి ఒక్కరి చేతిలో ఎలా ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారు గతంలోనే చెప్పడం జరిగింది. ఆ రోజు అందరూ అపహాస్యం చేశారు. కానీ ఈ రోజు సైబరాబాద్ హైదరాబాద్ హైటెక్ సిటీగా రూపుదిద్దడానికి ముఖ్య కారకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇప్పుడు కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్, అలాగే amaravati రాజధాని నిర్మాణం ఖచ్చితంగా ఆయనకి amaravati అనేది amaravati పోలవరం రెండు కళ్ళు లాంటి ఏం చెప్తారండి. అలాగే amaravati అనేది ఆయన మానస పుత్రిక. ఏదైతే ఆయన ఆ రోజు చెప్పారో వాటికి కట్టుబడి ఉన్నారు కాబట్టి దానికి నిదర్శనం సిఆర్డిఏ బిల్డింగ్.
అవును,
నెక్స్ట్ కట్టబోయే బిల్డింగ్స్ కూడా నేను ప్రతిసారి నేను ఎప్పుడైనా మీడియాలో మాట్లాడినప్పుడు కానీ ఎక్కడ మాట్లాడినా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చే నగరం చంద్రబాబు నాయుడు గారికి కడతారని చెప్తానండి. ఖచ్చితంగా అలా అదే విధంగా డెవలప్ చేస్తారు, ఖచ్చితంగా అలాగే కడతారు. అది కూడా అతి తక్కువ టైంలోనే కంప్లీట్ అవబోతుంది.
thank you so much sir.